హాయ్ అండి. ఈ వీడియోలో 36 సైజు ఆది బ్లౌజ్తో బ్యాక్ నెక్ పైకి ఉంటే ఎలా తీసుకోవాలి, చెస్ట్ ఎలా తీసుకోవాలి, ఆర్మ్ డౌన్, షోల్డర్ ఎంత తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇలా ఫోల్డింగ్ మన వైపు ఉంచుకొని కోరంచులు అటు సైడ్ పెట్టుకోవాలి ఆపోజిట్లో. కింద ఇలాగా క్రాస్లు ఉంటాయి కదా, వాటిని స్కేల్ సహాయంతో ఎల్ స్కేల్ అన్న వాడచ్చు, నార్మల్ స్కేల్ అన్న. కాకపోతే క్రాస్ కరెక్ట్గా తీసుకోవాలండి. తీసుకుని ఇలా మనం కట్ చేసి పెట్టుకోవాలి. దీనివల్ల మనకి కింద హెచ్చు తగ్గులు అనేది రాదు. ఇప్పుడు వచ్చి ఆది బ్లౌజ్ని తీసుకొని దీన్ని పైనుంచి మనం షోల్డర్ దగ్గర నుంచి కింద డాట్ దగ్గరికి ఇలా కొంచెం లాగి పట్టుకున్నామంటే దాని పొడవు వస్తుంది. ఇది 14 ఇంచులు వచ్చింది. కానీ వీళ్ళు కింద ఒక హాఫ్ ఇంచ్ పెంచమన్నారండి, ఆల్రెడీ పొడవు పెంచమన్నారు కాబట్టి నేను ఫస్టే ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుని దాన్ని మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్నామంటే మనకు కన్ఫ్యూజన్ ఉండదు. ఇప్పుడు 14కి మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ పైన కింద ఖర్చుల కోసం కలుపుకొని 15 ఇంచులు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నామంటే మనకి పొడవు వస్తుంది, బ్లౌజ్ పొడవు అనేది. దాన్ని స్కేల్తో మార్క్ చేసుకోవాలి. మళ్ళీ పైన ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకుని ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నామంటే మనం తీసుకున్నప్పుడు ఆది కొలతలు ఈజీగా ఉంటుందన్నమాట మార్క్ చేసుకోవడానికి. ఒక హాఫ్ ఇంచ్ పైన కూడా అలా మార్క్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీళ్ళ నడుము చూసుకోవడానికి ఇలా తాళ్ళు పట్టీ దగ్గర నుంచి చూసుకోవాలండి. ఇలా చివరి వరకు ఆ తాడు దగ్గర నుంచి హుక్స్ వరకు చివరి వరకు చూసుకున్నామంటే వీళ్ళది 32.5 వచ్చింది. దాన్ని ఇలా 4 ఫోల్డ్ చేసుకోవాలండి టేప్తో. ఇలా చేసుకున్నామంటే 8 మీద ఒక గీత వచ్చింది. దాన్ని ఇక్కడ మనం నడుము దగ్గర మార్క్ చేసుకుంటాం. ఒక ఇంచ్ ఏమో డాట్కి పెట్టుకుంటాం. 2 ఇంచులు కానీ 1.5 ఇంచులు కానీ ఖర్చు మన ఇష్టం అండి, పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ 2 ఇంచులు మార్క్ చేశాను. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు బ్లౌజ్ని ఇలా పరుచుకోవాలండి. మనం ఫస్ట్ ఆది బ్లౌజ్తో తీసుకుంటున్నాం కాబట్టి అన్ని మెజర్మెంట్స్ ఇలా సమానంగా చేసుకొని అప్పుడు మనం చెస్ట్ లూజ్ అనేది తీసుకుంటాము. కానీ ఇలా నెక్ పైకి ఉంది లేనిది అనేది ముందు మీరు చెక్ చేసుకోవాలి. దానికోసం మనం ఇలా సమానంగా వేసుకున్నాం కదా బ్లౌజు, సేమ్ అలానే నీట్గా పరుచుకోవాలి. నెక్ ఎక్కడ సాగకూడదండి, షోల్డర్ కానీ సాగకుండా మనం ఒంటి మీద ఉంటే ఎలా ఉంటుంది బ్లౌజ్ అనేది, అలా రౌండ్ తిరుగుతుందా లేదా నెక్ చూసుకుని ఇలా స్కేల్ పెట్టుకోవాలి. అప్పుడు షోల్డర్ దగ్గర నుంచి కిందకి చూసుకున్నామంటే వీళ్ళది 8 ఇంచులు వచ్చింది. 7.5 8 దగ్గరగా ఉందండి, అంటే పై నెక్ అన్నమాట. అప్పుడు మనం ఇలా ఆ చంక కుట్టు దగ్గర నుంచి చంక కుట్టు దగ్గర వరకు చూసుకున్నామంటే మనకి వీళ్ళ చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. చూసారు కదా, 18 ఇంచులు వచ్చింది. ఈ 18 2 భాగాలు చేసుకోవాలండి. ఇలా చేసుకున్నామంటే మనకి చెస్ట్ లూజ్ ఇక్కడ మార్కింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. 9 ఇంచులు వచ్చింది. అదే 9 ఇంచుల్ని మనం ఇక్కడ మార్క్ చేసుకుంటాం. ఇలా ఒక దగ్గర మార్క్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి వీళ్ళది పెద్దవాళ్ళది, అలానే పై నెక్ కాబట్టి 6 ఇంచెస్ తీసుకోవాలి.
ఇలా తీసుకుని అదే 6 ఇంచ్ కొంచెం కింద సైడ్ కూడా మార్క్ చేసుకున్నామంటే ఆర్మ్ డౌన్ దగ్గర మనకి నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఆర్మ్ డౌన్ కోసం కూడా మనం 6 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇది ఎవరికైనా 6 ఇంచెస్ అండి. ఆర్మ్ డౌన్ అనేది సరిపోతుంది. షోల్డర్ అనేది మారుతుంది మన చెస్ట్ని బట్టి, లేదు వాళ్ళ సైజుని బట్టి, హైట్ని బట్టి గట్రా షోల్డర్ అనేది మార్చుకోవాలి వాళ్ళ డీప్ నెక్ని బట్టి. ఇప్పుడు ఇలా వచ్చింది కదా, ఇక్కడ మనం 9 ఇంచెస్ వచ్చింది కదా, ఈ మార్కింగ్ దగ్గర ఆర్మ్ డౌన్ 6 ఇంచుల దగ్గర పెట్టాం కదా, అక్కడ 9 ఇంచ్ మార్క్ చేసుకుని 2 ఇంచులు ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఆ 2 మార్కింగ్స్ని పైన చెస్ట్ కింద నడుము లూజ్ 2 మార్కింగ్ని మనం స్కేల్ సహాయంతో మార్క్ చేసుకోవాలి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు మార్కింగ్ అయిపోయింది కదా, చంక రౌండ్ తీయడం కోసం మనం ఇది పెద్దవాళ్ళది పైన నెక్ కాబట్టి 1.5 ఇంచులు పెట్టుకోవాలండి. ఈ కార్నర్లో మనం ఈ మూల ఇలా 1.5 పెట్టుకున్నామంటే మనకి కరువు తిరగడం ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ కరువు స్కేల్తో ఇలా 1.5 మార్కింగ్ ఎక్కడ పెట్టుకున్నామో అక్కడి నుంచి ఇలా మార్క్ చేసుకుంటూ వెళ్ళాలి. కరువు స్కేల్ ఉందంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుందండి. మీకు చూపించడం కోసం నేను చూపిస్తున్నాను. ఇలా పెట్టుకుని ఇలా రౌండ్ తీసుకోవడమే. ఇలా తీసామంటే మనకు చాలా నీట్గా రౌండ్ అనేది తిరుగుతుంది. కొత్త వారికి బాగా యూజ్ అవుతుందండి స్కేల్ అనేది. ఇప్పుడు ఆది బ్లౌజు చంక రౌండు అలానే మనం తీసుకున్నది కరెక్ట్గా వచ్చిందా లేదో కూడా చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు పైన కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి మనం ఆల్రెడీ పైన ఖర్చుకి మార్క్ చేసాం కదా షోల్డర్ దగ్గర, ఆ కింద మార్క్ చేసిన కాడి నుంచి ఖర్చుకు వదిలేసి అక్కడి నుంచి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా నిదానంగా బ్లౌజ్ తిప్పుకుంటూ ఇలా చెక్ చేసామంటే కరెక్ట్గా మనకి మనం మార్క్ చేసిన దానికి వాళ్ళది కూడా సరిపోయిందండి. ఇక్కడ చూసారు కదా, ఇలా వచ్చిన దగ్గర మనం మార్క్ చేసుకోవాలి. అంటే వీళ్ళ చంక లూజ్కి మనం మార్క్ చేసిన దానికి సరిపోయింది. ఇలా ఆది బ్లౌజ్తో చెక్ చేసుకుంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదండి బ్లౌజ్ ఫిట్టింగ్ అయిపోయాక. ఇప్పుడు వచ్చేసి ఇలా బ్యాక్ నెక్ అండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బ్యాక్ నెక్ పెట్టుకోవాలి. మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, దాని దగ్గర నుంచి పెట్టుకోవాలి, పైనుంచి. కింద నుంచి పెడితే మళ్ళీ నెక్ దిగిపోతుందండి, అలా పెట్టకూడదు. ఇప్పుడు వాళ్ళ మార్కింగ్ చూసారు కదా, నెక్ ఎంత ఉందో అంత పెట్టాను. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పైకి మార్క్ చేసుకోవాలి. కింద పైన కూడా సరిపోతుందండి, పావు ఇంచ్ ఖర్చులే పెడతాం కాబట్టి. ఇప్పుడు కింద పైన 3 ఇంచులు పెట్టుకోవాలండి. అంటే పైన నెక్ విడ్త్ వచ్చి 3 ఇంచులు, అలానే షోల్డర్ వచ్చి 3 ఇంచులు, 6 ఇంచులు తీసుకున్నాం కాబట్టి ఫుల్ షోల్డర్. ఇప్పుడు ఇక్కడ వచ్చి పైన పెట్టిన 3 ఇంచులే ఇక్కడ కూడా పెట్టుకొని మనం స్కేల్ సహాయంతో దీన్ని ఇలా మార్క్ చేసుకోవాలి.
చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా మార్క్ చేసుకున్నామంటే మనకి ఒక బాక్స్లో వస్తుంది. దీంట్లో మళ్ళీ ఇదే స్కేల్తో మనం ఇలా తీసుకున్నామంటే రౌండ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. కరువు ఎక్కడ తిరుగుతుందో అక్కడ పెట్టుకొని రెండు మూలలు కలిసేలా ఇలా రౌండ్ తీసుకుంటే రెడీ అయిపోతుంది నెక్ అనేది. ఇప్పుడు కింద నడుము దగ్గర ఇలా మనకి ఎంత లూజ్ వచ్చిందో ఖర్చు కాకుండా అక్కడి నుంచి సగానికి మార్క్ చేసుకున్నామంటే డాట్ వేసుకోవడానికి మిడిల్ పాయింట్ వస్తుంది. అక్కడ మిడిల్ పాయింట్ నుంచి అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు పెట్టుకోవాలండి. మనం 1 ఇంచ్ పెట్టుకున్నాం కాబట్టి అక్కడ ఆ హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు మిడిల్లో పెట్టుకున్నామంటే దానికి డాట్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ డాట్ పొడవు వచ్చేసి 4.5 పెడుతున్నానండి నేను. ఎందుకంటే ఇది పెద్ద సైజు, అలానే పెద్దవాళ్ళది కదా, మనం నెక్ ఒకటి పైకి పెట్టాం కదా, దానివల్ల డాట్ అనేది కొంచెం పైకే వేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఇలా అలా ఆ 4.5 ఇంచుల దగ్గర మనం స్కేల్తో మార్క్ చేసుకోవాలి. డాట్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు మనం మార్క్ చేసిన విధంగా నెక్ కట్ చేయకుండా మిగిలిన పార్ట్ అంతా మనం కట్ చేసుకోవాలి. ఎందుకంటే నెక్ అనేది మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత కట్ చేసుకుంటామండి. దానికోసమని మామూలుగా బ్యాక్ పార్ట్ చుట్టూ ఏం మార్కింగ్ చేసామో అలా కట్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా వీడియోలో, డాట్ కోసం అలానే ఇక్కడ ఖర్చు కోసం ఒక టక్ ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చామంటే మనకి బ్యాక్ పార్ట్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్కి మార్క్ చేసుకోవడం కోసం మళ్ళీ ఫోల్డింగ్ సైజ్ ఈ టేప్ తిప్పుకొని మనం దాన్ని ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నామంటే 4 లేయర్స్ వస్తుంది మనకి. ఇలా ఫోల్డ్ చేసుకొని దాన్ని మళ్ళీ కిందన సేమ్ ఎక్కడైనా ఎగుడు దిగుడు ఉందేమో చూసుకొని మనం స్కేల్తో ఇలా మార్క్ చేసుకున్నామంటే క్రాస్లు అనేది రాదు. ఇది కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీని మీద మనం హ్యాండ్ మార్కింగ్ చేసుకుందాం. ఎలా అనేది చూపిస్తాను. అది బ్లౌజ్ తీసుకొని ఫస్ట్ మనం దీన్ని ఇలా సాఫ్ట్గా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకోవాలండి, లేదంటే నుడతలు ఉంటే తేడా వస్తుంది. మళ్ళీ హ్యాండ్ కూడా వీళ్ళు హాఫ్ ఇంచ్ పొడవు పెంచమన్నారండి. దానికోసమని ముందు నేను ఈ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను. ఈ హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ మనం స్కేల్తో ఇలా మార్క్ చేసుకోవాలి. అప్పుడు మనకి వాళ్ళు పెంచమన్న పొడవు అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు బ్లౌజ్ నుంచి లెంత్ ఎంత ఉంది అనేది మనం చూసుకుందాం. 7 ఇంచులు వచ్చింది వెళ్ళి, దీనికి 1 ఇంచ్ కలుపుకోవాలి ఖర్చుల కోసం పైన కింద. ఇలా కలుపుకొని మనం 8 ఇంచులు పెట్టుకుంటాం. అటు 8 ఇంచులు అలానే ఈ చివర 8 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి, ఆ చివర ఈ చివర అని వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా మార్క్ చేసుకుని మనం స్కేల్తో మార్క్ చేసుకున్నామంటే హ్యాండ్ తీసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. ఎవరికైనా 3.5 3 ఇంచులు సరిపోతుందండి, అంతకన్నా ఏం తేడా ఉండదు.
చూసారు కదా, కానీ మనం ఆది బ్లౌజ్ తోటే మార్క్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఆది బ్లౌజ్ని ఇలా ఖర్చుకు వదిలేసి పైన హాఫ్ కింద హాఫ్ ఖర్చుకు వదిలేసి అప్పుడు మనం కరువు ఎలా తిరుగుతుంది, ఎక్కడ తిరుగుతుంది అనేది ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నిదానంగా పరుచుకొని అప్పుడు చూసుకున్నామంటే వీళ్ళ ఆది బ్లౌజ్ ప్రకారం అనేది మనకు వస్తుందండి. అందరికీ ఒకే సైజ్ అని పెట్టకూడదు, ఇది 3, 3.5 ఉంటుంది. వీళ్ళది వచ్చి చూసారు కదా, కుట్టు వచ్చింది కదా, అక్కడికి మార్క్ చేసి పైకి మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ పెట్టాను. అక్కడికి మార్క్ చేసిన దగ్గర మనం స్కేల్తో ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి మనం ఎలా తీసుకుంటాము, దీనికి అది సరిపోతుందా లేదా అనేది బ్యాక్ పార్ట్ నుంచే చూసుకోవాలండి. ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్ని ఆల్రెడీ కొలుచుకున్నాం, చంక రౌండ్ వాళ్ళది ఆది బ్లౌజ్ నుంచి సరిపోయింది కాబట్టి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి 7.5 వచ్చిందండి, 7.75. అదే 7.75 ఇక్కడ నుంచి మనం చూసుకున్నామంటే హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు ఎక్కువ తక్కువలు అనేది రాదు. ఆల్రెడీ మనం ఆది బ్లౌజ్ నుంచి బ్యాక్ పార్ట్కి చూసుకున్నాం కాబట్టి మనకి మెజర్మెంట్ సరిపోతుంది. ఎక్స్ట్రా 2 ఇంచులు ఖర్చు పెట్టుకుంటాం. వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ 7.75 పెట్టుకుని 2 ఇంచులు ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది పెట్టుకుంటాం. ఇలా పెట్టుకుని బ్లౌజ్ని ఆది బ్లౌజ్ని మార్క్ చేసుకున్నామంటే మనకి ఇంకే తేడా అనేది ఉండదండి. ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ మళ్ళీ ఒక 2 ఇంచులు ఖర్చుకి మనం మార్క్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా పెట్టుకుని ఆ 2 మార్కింగుల్ని పైన కింద చంక రౌండ్ దగ్గర నుంచి ఇక్కడికి ఇక్కడికి మార్క్ చేసుకున్న విధంగా స్కేల్తో మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని పైన ఇప్పుడు 1 ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. అలానే ఇంకొక 1, 1.5 దాకా పెట్టుకోవచ్చండి, ఎందుకంటే ఇది పెద్దవాళ్ళది కాబట్టి. అక్కడి నుంచి ఒక లైన్ గీసుకోవాలి మనం పెట్టిన మార్కింగ్ దగ్గర నుంచి. ఇప్పుడు ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రౌండ్ తిప్పుకున్నామంటే హ్యాండ్ రౌండ్ అనేది రెడీ అయిపోతుంది. ఇది ప్రాక్టీస్ని బట్టి ఉంటుందండి. మీకు మళ్ళీ హ్యాండ్ కటింగ్ డీటెయిల్గా పెడతానండి ఇంకొక వీడియోలో. దీంట్లో చెప్దామన్నా లెంత్ అనేది ఎక్కువైపోతుంది. కరువు తిప్పుకోవడంలోనే ఉంటుందండి హ్యాండ్ మెయిన్. ఇది వచ్చేసి ఇక్కడ ఖర్చుల దగ్గర ఒక టక్ ఇచ్చుకోవాలి. అలానే ఇక్కడ మిడిల్ పాయింట్ దగ్గర ఒక టక్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లోతు తీయడం కోసం హ్యాండ్ 2 పొరలు ఉంటాయి కదా, దాన్ని ఇలా తీసుకొని మనం ఒక సైడ్ పెట్టుకోవాలి. పెట్టుకున్న దగ్గర పైన 1 ఇంచ్ మార్క్ చేసాం కదా, ఆ 1 ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకొని అలాగే ఖర్చు దగ్గరికి అక్కడి నుంచి ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి ఖర్చు దగ్గరికి ఎంత ఉంది అనేది టేప్తో పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసామంటే మనకి మిడిల్ పాయింట్ వస్తుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ 3/4 ఇంచ్ వరకు తీసుకోవచ్చండి. వీళ్ళు పెద్దవాళ్ళే కాబట్టి 3/4 వరకు తీసుకోవాలి లోతు అనేది. ఇలా పెట్టుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టు మార్క్ చేసుకుంటూ ఎలా అంటే చూసారు కదా ఎలా తిప్పానో కర్వ్ అనేది. ఫస్ట్ స్టార్టింగ్ సన్నగా ఉండాలండి. వెళ్ళే కొద్దీ హాఫ్ ఇంచ్లో కలిసి మళ్ళీ పైకి వెళ్ళే కొద్దీ ఆ 1 ఇంచ్కి కలవాలి. ఇలా తీసామంటే చాలా నీట్గా వస్తుందండి. చూసారు కదా, అలా తీసుకోవాలి. ఇప్పుడు లోతు తీసిన వైపు మనం టక్ ఇచ్చుకోవాలి. ఇలా తీసుకున్నామంటే మనకి హ్యాండ్స్ రెడీ అయిపోతాయి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కోసం తీసుకుంటామండి. ఇప్పుడు మనం ఓపెన్స్ రెండు మన వైపు వీడియోలో చూపిస్తున్నట్టు ఓపెన్స్ రెండు మన వైపు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. హ్యాండ్ తీసిన వైపు పై వైపు నుండి చూసారు కదా, అలా పెట్టుకున్నామంటే బ్లౌజ్ పీస్ అనేది సరిపోతుందండి ఎంత చిన్నది ఉన్నా. ఇప్పుడు ఆ కార్నర్లో ఇలా క్రాస్గా పైన ఫ్రంట్ పార్ట్ తీయడం కోసం దానిపైన ఇలా బ్యాక్ పార్ట్ అనేది పెట్టుకోవాలి మనం. ఇలా తీసుకున్న బ్యాక్ పార్ట్ పెట్టుకొని కరెక్ట్గా అన్ని మూలలో సరిపోతుందో లేదో చూసుకుంటూ నిదానంగా దాన్ని మార్క్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా క్రాస్ మరీ ఎక్కువ పెట్టకూడదండి. మనకు ఆ మూల ఎంత ఉందో అక్కడ అడ్జస్ట్ చేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది క్రాస్ అనేది. చూసారు కదా, ఫ్రంట్ వైపు కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. నెక్కి ఫ్రంట్ నెక్కి సరిపోతుందా లేదా అనేది క్లాత్ చూసుకున్న తర్వాత అడ్జస్ట్ చేసుకొని అప్పుడు మార్క్ చేసుకోవాలండి. లేదంటే కొంచెం కిందకి జరుపుకోవచ్చు మనం ఫస్టే బ్యాక్ పార్ట్ని. ఇప్పుడు ఇక్కడ సరిపోయింది కాబట్టి నేను మార్క్ చేసాను. బ్యాక్ పార్ట్ తీసేసి ఇప్పుడు ఫ్రంట్ వైపు నుంచి ఒక 6 ఇంచెస్, అలానే పైనుంచి 6 ఇంచెస్, అంటే మనం ఆర్మ్ రౌండ్ కోసం మార్క్ చేసాం కదా బ్యాక్ పార్ట్లో, సేమ్ అలానే ఫ్రంట్ పార్ట్కి కూడా మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే కొత్త వారికి లోతు ఎక్కడ తీయాలి అనేది తెలియదండి, వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది ఇలా మార్క్ చేసుకోవడం. ఇప్పుడు ఈ మార్క్ చేసిన దగ్గర మనం బ్యాక్ పార్ట్ నుంచి కిందకి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఉంది కదా, అక్కడి నుంచి కిందకి వీడియోలో చూపిస్తున్నట్టు ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నామంటే లోతు తీయడం ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ ఎలా తీసుకోవాలనేది చూపిస్తానండి. వీళ్ళది వచ్చేసి నేను చూశాను 6 ఇంచులు వచ్చింది. కానీ మీకు ఎలాగో తెలియాలి కదా ఆది బ్లౌజ్ నుంచి, అందుకని మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మనం షోల్డర్కి కుట్టు ఉంటుంది కదా, ఉక్సులు పట్టి వైపే చూసుకోవాలండి ముఖ్యంగా. షోల్డర్ కుట్టు వదిలేసి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ కుట్టుకి మార్క్ చేశాను కదా వీడియోలో, అలా చూడండి ఒకసారి. అలా మార్క్ చేసుకుని అప్పుడు ఆ కుట్టు దగ్గర నుంచి, ఆది బ్లౌజ్ కుట్టు దగ్గర నుంచి మనం నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రౌండ్గా అడ్జస్ట్ చేసుకుంటూ వచ్చామంటే ఆ లైన్ దగ్గరికి, ఫ్రంట్ లైన్ దగ్గరికి సరిపోతుంది ఆ రౌండ్ అనేది. ఇప్పుడు వాళ్ళది ఎక్కడికి వచ్చింది ఆ రౌండ్ అనేది అక్కడ 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి ముందు.
నేను వచ్చేలకి 2.75 పెడుతున్నానండి ఇక్కడ. ఎందుకంటే 3 ఇంచులు పెడితే వెడల్పు అయిపోతుంది, పెద్ద వయసు వారు కదా ఇష్టపడరు, అందుకని 2.75 పెట్టానండి. అలా పెట్టిన రెండు మార్కింగ్స్ని మనం స్కేల్తో మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాక వచ్చిన ఈ బాక్స్లో మనం కరువు స్కేల్తో మార్క్ చేసుకున్నామంటే రౌండ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఈ కరువు స్కేల్ ఇలా రౌండ్ తిరిగే దగ్గర, చంక డౌన్లు ఇలాంటి దగ్గర చాలా యూజ్ అవుతుందండి, కొత్త వారికి బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ వచ్చిందా లేదా అనేది మనం కరెక్ట్గా వచ్చిందా లేదా మన రౌండ్ అనేది చూపిస్తున్నట్టు మళ్ళీ చెక్ చేసుకోవాలి. చూడండి, ఖర్చు కోసం ఒక పావు ఇంచు వదులుకొని అప్పుడు చెక్ చేసుకోవాలి. ఉక్సులు పట్టి వైపు ఆ మార్జిన్ ఉంది కదా గీత, ఆ గీత మీదకి కరెక్ట్గా బ్లౌజ్ వచ్చేయాలండి. అలా వచ్చి కరెక్ట్గా వచ్చిందంటే సరిపోయినట్టే. ఇక్కడ నాకు సరిపోయింది. షేప్ బెల్ట్ దగ్గర కూడా జాయింట్ దగ్గర ఒక మార్క్ చేశాను. అక్కడి నుంచి మళ్ళీ కిందకు ఒక మార్క్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం డాట్ వేస్తాం కదా ఉక్స్ పట్టి దగ్గర, ఆ డాట్కి షేప్ బెల్ట్ ఖర్చుకి. ఇప్పుడు ఇక్కడ నుంచి కిందన మార్క్ చేసాం కదా, అక్కడ నుంచి 2 ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టుకున్నానండి. దాన్ని స్కేల్తో మనం మార్క్ చేసుకోవాలి. ఎవరికన్నా ఇలా 2 ఇంచులు పెట్టుకున్నామంటే మనకు ఒక ఐడియా వస్తుందండి. ఖచ్చితంగా అందరికీ 2 ఇంచులే ఉంటుంది, బాగా ఫ్రంట్ పార్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి తప్ప. ఎలా అనేది చూపిస్తాను చూడండి. షోల్డర్ కుట్టు దగ్గర మిడిల్ నుంచి కింద మిడిల్ డాట్ మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడ పట్టుకుని మనం వీడియోలో చూపిస్తున్నట్టు చెక్ చేసుకోవాలి. పైన ఖర్చు వదిలేసి చూసుకోవాలండి, కుట్టు వేసేసాం కాబట్టి ఆల్రెడీ అది ఆది బ్లౌజు. ఇప్పుడు దానికి ఒక హాఫ్ ఇంచ్ మనం ఖర్చుకి కలుపుకోవాలి. నాకు ఆ గీత కొంచెం పైన వచ్చిందండి. ఇప్పుడు ఈ చివర సైడ్ జాయింట్ వైపు ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. అలానే ఇక్కడ మనం మెయిన్ డాట్ కోసం 2.5 ఇంచులు పెట్టుకుంటామండి ఎవరికైనా. ఇప్పుడు వీళ్ళ డాట్ ఎంత ఉంది అనేది కూడా మనం చెక్ చేసుకోవచ్చు ఆది బ్లౌజ్ నుంచి, ఎందుకంటే వాళ్ళు ఆది బ్లౌజ్ ప్రకారమే అన్నారు కాబట్టి. చూసారు కదా, 1.25 వచ్చింది. ఈ 1.25ని మళ్ళీ ఇలా 2 చేసుకున్నామంటే మనకి 2.5 వస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి 2.5 ఎవరికైనా కామన్ అండి. ఈ డాట్ మాత్రం చెక్ చేసుకోవాలి, ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ఉంటుంది, చెస్ట్ని బట్టి ఉంటుంది డాట్ అనేది. వీళ్ళ పెద్ద సైజు వాళ్ళదండి, దానికోసమని డాట్ పొడవు కూడా చెక్ చేస్తున్నాను నేను. ఎందుకంటే వాళ్ళు బాగా స్ట్రైట్గా ఉండాలి అని అనుకోరండి చెస్ట్ అనేది, దానికోసమనేసి నిలబడినట్టు ఉండకుండా తక్కువ పెట్టుకుంటారు. చూసారు కదా, వీళ్ళది చాలా తక్కువ ఉంది, 2.25 ఉందండి. మామూలుగా అయితే 2.5 3 వరకు కూడా పెట్టుకుంటారు ఈ సైజు వాళ్ళు, కానీ వీళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి చాలా తక్కువ పెట్టుకున్నారు. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మనం పెట్టుకున్నాం కదా 1 ఇంచ్ మార్కింగ్, అక్కడి నుంచి అలానే ఈ 2.5 మార్కింగ్ దగ్గర నుంచి మళ్ళీ సైడ్ జాయింట్ దగ్గర హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, దానికి కలుపుకోవాలి. వీడియోలో చూపించాను కదా, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. మరి అలా మార్క్ చేసుకుంటూ వెళ్ళాలి.
ఇప్పుడు ఈ చివర వచ్చేసి కొంచెం కరువు తిరగాలండి, స్ట్రైట్ గీతలా ఉండకూడదు. అందుకని మీకు స్కేల్తో అర్థం అయ్యేలా చూపిస్తున్నాను. ఇలా గీసుకున్నామంటే మనకి కరువు అనేది తిరుగుతుంది మూల. ఇప్పుడు పైకి వెళ్తే డాట్ 2.25 వచ్చింది కదా, ఆ మార్కింగ్ అలా పెట్టుకొని దాన్ని మార్క్ చేసుకోవాలి. పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. అక్కడ మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, చెప్తాను. ఇప్పుడు ఈ రెండిట్లకి మిడిల్ పాయింట్ 2.5 వచ్చింది కదా, మిడిల్ పాయింట్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా పెట్టుకొని మనం అటు ఇటు కూడా కలుపుకోవాలి డాట్ అనేది. చూసారు కదా స్కేల్తో ఎలా జాయింట్ చేస్తున్నాను, అలా మార్కింగ్ని రెండింటిని కలుపుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు హుక్స్ పట్టీ వైపు హాఫ్ ఇంచ్ ఖర్చుకు వదిలేసుకుని కిందన ఎంత వచ్చిందో అక్కడికి వీడియోలో చూపించినట్టు మిడిల్కి టేప్ పెట్టుకొని అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. అక్కడి నుంచి మళ్ళీ ఒక 2.5 ఇంచులు మార్క్ చేసుకుంటే సరిపోతుందండి ఎవరికైనా సరే. ఇప్పుడు ఈ రెండు డాట్లకి మిడిల్ ఎంత వచ్చింది లెంత్ అనేది చూసుకొని అదే లెంత్ మనకి ఈ డాట్కి ఈ డాట్కి మధ్య కూడా రావాలి. చూసారు కదా వీడియోలో ఎలా పెడుతున్నానో నేను. దీని నుంచి అంతే రావాలి, దీని నుంచి అంతే రావాలి. ఇక్కడ 1.25 1.25 వచ్చిందండి, అంతే పెట్టాను. ఇలా పెట్టామంటే మనకి కప్ షేప్ అనేది నీట్గా వస్తుంది, ట్రయాంగిల్ రావాలి. ఇప్పుడు అది పైకి ఎక్కడ మార్క్ చేయాలి అనే డౌట్ ఉంటుంది కదా, చూసారు కదా మెయిన్ డాట్ కింద స్టార్టింగ్ 2.5 దగ్గర మార్కింగ్ దగ్గర స్కేల్ ఇలా పెట్టుకున్నామంటే కరెక్ట్గా వస్తుంది ఆ మూడో డాట్ అనేది. ఇలా స్కేల్తో మార్క్ చేసుకున్నామంటే మనకి డాట్స్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇలా వేసుకొని మనం చెక్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్ లెంత్ ఎంత ఉంది అనేది చెక్ చేసుకోవాలి. చూసారా 11 ఇంచులు వచ్చింది. దీంట్లో 1 ఇంచ్ డాట్ వేస్తాం కదా, అది డాట్కి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ వచ్చిన 10 ఇంచులు మనకి ఫ్రంట్ పార్ట్లో వచ్చిందో లేదో నేను వీడియోలో చూపిస్తున్నట్టు చెక్ చేయాలండి. స్టార్టింగ్ నుంచి డాట్ స్టార్టింగ్ వరకు చూడాలి. అక్కడ నుంచి 3.5 వచ్చింది. మధ్యలో డాట్ అనేది వదిలేయాలండి మళ్ళీ. ఇప్పుడు ఆ 3.5 డాట్ చివరి నుంచి చూసామంటే చివరికి 10 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా అలానే. ఏంటంటే దీనివల్ల ఉపయోగం ఎదర ఉక్సులు పట్టి కాజా పట్టి దగ్గర గ్యాప్ అనేది రాకుండా ఉంటుందండి. ఈ టిప్ అనేది చాలా బాగుంటుంది, ఫిట్టింగ్ బాగుంటుంది దీనివల్ల. ఇలా పెట్టుకున్నామంటే మనకి ఇంకా డౌట్ అనేది ఉండదండి. ఇప్పుడు నెక్ వైపు చూపిస్తున్నట్టు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కూడా కాదండి, పావు ఇంచ్ లోపలికి మార్క్ చేసుకొని కిందన ఉన్నది కదా ఆ కరువు వరకు మనం ఇలా కలుపుకున్నామంటే మనకి భుజాలు జారిపోవడం అలాంటి ప్రాబ్లం ఉండదండి. నెక్ పట్టినట్టు ఉంటుంది ఫ్రంట్ సైడ్. ఇలా చేసాం కదా, దీన్ని ఇంకా కట్ చేసుకోవడమే మనం.
ఇలా కట్ చేశారంటే ఫ్రంట్ పార్ట్ చాలా నీట్గా కుదురుతుందండి. ఎవరికైనా సరే ఆది బ్లౌజ్ ప్రకారమే కుట్టమన్నారంటే ఖచ్చితంగా ఇలాగే ఆది బ్లౌజ్ నుంచి ప్రతిదీ కొలుచుకొని కట్ చేసుకోవాలండి మనం. ఇలా కట్ చేసుకున్నామంటే మనకి ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మనకు 2 ఇంచులు ఖర్చు పెట్టుకున్నాం కదా, అక్కడక్కడ ఒక టక్ ఇచ్చుకోవాలి. అలానే డాట్స్ అన్నింటి దగ్గర వీడియోలో చూపిస్తున్నట్టు టక్స్ ఇచ్చుకున్నామంటే మనకి టక్స్ వేసుకునేటప్పుడు చాలా తేలిగ్గా ఉంటుందండి. ఇలా టక్ ఇచ్చుకోవాలి ప్రతి చోట. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వారికి అర్థం అవ్వాలని చాలా స్లోగా చెప్తున్నానండి నేను, అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్లో ఇలా కింద నడుం దగ్గర వేస్తాం కదా బెల్ట్ అనేది, నడుం బెల్ట్ కోసం ఇలాగా 1.25 1.5 ఉంచేలా ఇలా కోరంచ్ అనేది మనం తీసేసుకున్నామంటే మళ్ళీ ఒక కుట్టు అనేది వేయనవసరం ఉండదన్నమాట. కోరంచ్ తీసేసానండి 1.5 ఇంచులు. ఇప్పుడు మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ అనేది తీస్తాను. బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టుకున్నామంటే బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉందో అంతా మార్క్ చేసేసుకున్నామంటే మనకి షేప్ బెల్ట్ పొడవు ఎంత తీసుకోవాలనేది తెలుస్తుందండి ఈజీగా. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు షేప్ బెల్ట్ చెక్ చేసుకోవాలి. వీళ్ళది వచ్చి చూసారు కదా 2.5 ఉంది. పైన కింద ఖర్చు కోసం కలుపుకొని 3.5 దగ్గర మార్క్ చేసుకుంటాం, హుక్స్ పట్టి వైపు ఇది. నెక్స్ట్ వచ్చి సైడ్ జాయింట్ వైపు కూడా చెక్ చేసుకోవాలండి. చూసారు కదా 2.25 అలా ఉంది. దీనికి అటు ఇటు ఖర్చుకు తీసుకున్నామంటే 3 ఇంచులు సరిపోతుంది మ్యాక్సిమం. ఎందుకంటే మనం బ్యాక్ సైడ్ అనేది కొంచెం మళ్ళీ కరువు తీస్తామండి, దానికోసం. ఎవరికైనా 3.5 3 కామన్గా ఉంటుందండి షేప్ బెల్ట్. నెక్స్ట్ ఇక్కడ ఒక 4 ఇంచుల దగ్గర మళ్ళీ హుక్స్ పట్టి నుంచి 4 ఇంచుల దగ్గర లేదు 3.5 ఇంచుల దగ్గర 2.5 2.25 అలా తీసుకున్నామంటే కరువు అనేది కొత్త వరకు ఈజీగా తిరుగుతుంది. అలా తీసుకుని కరువు తిప్పుకోవాలి. చూసారు కదా వీడియోలో, అలా చేసి కట్ చేసామంటే మనకి షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో మనం ఇంకొక షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుంటాము. ఎందుకంటే ఎలాగో క్లాత్ పెద్దదండి, ఇది మీటర్ ముక్క, దానికోసం అనేసి ఇందులోనే తీసేస్తున్నాను. అయినా కానీ వీళ్ళు దళసరిగా ఉండాలనేసి లోపల మళ్ళీ ఏదో ఒకటి వేరే దళసరి క్లాత్ వేయమన్నారండి. ఇలా తీసుకుని రెడీ చేసుకున్నాను కదా, దీనికి ఇంకో క్లాత్ కూడా తీసుకుంటాను నేను లోపల వేయడానికి. చూసారు కదా, ఇలా ఇంకో క్లాత్ తీసుకున్నానండి. ఇలా మొత్తం 3 వస్తాయి, పైన కింద మిడిల్ ఒకటి.
ఇలా తీసుకొని జాయింట్ ఉన్నది కట్ చేసి పెట్టుకున్నాను. షేప్ బెల్ట్లు కూడా రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ కట్ చేయలేదు కదా మనం, ఇది ఆది బ్లౌజ్ నుంచి నెక్ సరిపోయిందా లేదా మనం తీసిన రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలాగా మనం పావించి ఖర్చు వదులుకుంటూ చెక్ చేసుకున్నామంటే సేమ్ నడుము దగ్గర సమానంగా వచ్చింది అంటే మనకి ఇంకా సరిపోయినట్టే. ఇక్కడైతే నేను తీసుకున్న కొలతల ప్రకారం సరిపోయిందండి. సరిపోయింది కాబట్టి ఇంకా కట్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుని కట్ చేసుకోవాలండి, లేదంటే వెడల్పైన ఏమైనా మళ్ళీ కస్టమర్ ఫీల్ అవుతారు. చూసారు కదా, బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఈ చివరి కొంచెం పావించి మార్క్ చేసుకుని మనం కట్ చేసుకున్నామంటే మనకు ఫినిషింగ్ బాగుంటుందండి. నేను ఈ టిప్ అయితే యూట్యూబ్లో చూశాను, నాకు నచ్చింది, అందుకే మీకు షేర్ చేస్తున్నాను. ఫస్ట్ నేను తీసేదాన్ని కాదండి, తీయడం చూసాక నచ్చింది, నేను ఫాలో అవుతున్నాను. బ్యాక్ పార్టు అలానే ఫ్రంట్ పార్టు, షేప్ బెల్ట్లు, హ్యాండ్స్ చూసారు కదా, వీడియోలో చూపించినట్టు రెడీ అయిపోయింది. ఇలా చాలా ఈజీగా పెద్దవాళ్ళది మనం ఈజీగా కుట్టుకోవచ్చండి కట్ చేసుకొని, కొత్త వారైనా సరే. ఈ మిగిలిన క్లాత్లో మనం మెడపట్టీల కోసం క్రాస్ పట్టీలు తీసుకోవాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.